అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్గా ఏర్పడి నగర పంచాయతీగా ఏర్పడి 11 సంవత్సరాలు గడుస్తూ ఉంది. ఈ 11 సంవత్సరాలలోపు బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఇక్కడ స్థానికంగా ఉండే స్థానిక ఎమ్మెల్యే గారి సహకారంతో గడిచిన 11 సంవత్సరాలను ఈ యొక్క ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి పరచుకోవడం జరిగింది. ఆ 11 సంవత్సరాల ముందు ఉన్నటువంటి నగర పంచాయతీ కానీ, ఇప్పటివరకు ఉన్న బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ కానీ అభివృద్ధిలో ముందుండేది. మా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్కు ఉన్నటువంటి ఆదాయం 11 సంవత్సరాల ముందున్నటువంటి ఆదాయం ఈరోజు ఉన్నంత ఆదాయం చాలా వ్యత్యాసం. ఈరోజు సుమారు ఒక సంవత్సర ఆదాయము 60 నుండి 70 కోట్ల రూపాయల ఆదాయము ఈరోజు రెవెన్యూ జనరేట్ అవుతూ ఉంది ఈరోజు బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ లోపట. ఈ ఆదాయంతో మా ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి పరచుకోవడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్లు 32 మంది కార్పొరేటర్లు ఈ వీరి సహకారంతో, పైన ఉన్నటువంటి ఎమ్మెల్యే sabitha indra reddy గారి సహకారంతో ఈ ప్రాంతాన్ని గడిచిన 11 సంవత్సరాల నుంచి ఎంతో అభివృద్ధి పరచుకోవడం జరిగింది. ఈరోజు 32 మంది కార్పొరేటర్లతోటి ప్రతి కాలనీని, ప్రతి గ్రామాలని, ప్రతి పాత గ్రామాలని కానివ్వండి, ప్రతి కాలనీ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఎన్నో వందలాది కాలనీలు ఏర్పడ్డటువంటి వాళ్ళ కాలనీలను ఎన్నో మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసుకోవడానికి ఆ రోజు ఆ 32 మంది కార్పొరేటర్లు ఎంతో కష్టపడి ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి పరుచుకున్నారు. ఈరోజు ఈ అభివృద్ధికి నోచుకోలేక ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఈరోజు ప్రజాపాలన ప్రజల కోసమే ఏర్పడ్డదని చెప్పి ఈరోజు ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఈ ప్రజల యొక్క పాలకుల యొక్క దూరాన్ని పెంచడం జరిగింది. ఈరోజు ఏ ప్రాంతంలో ఒక సమస్య వచ్చిందంటే అక్కడ సంబంధించినటువంటి కార్పొరేటర్కు ఫోన్ చేయడము, అక్కడ పోయి ఆ సమస్యను అధికారుల దృష్టికి తీసుకొచ్చి సమస్యను పరిష్కరించడం జరుగుతూ ఉండేది. కానీ ఈరోజు సుమారు 40 నుంచి 50 వేల ఓట్లకు ఒక కార్పొరేటర్ ఉంటే ఎక్కడ సమస్య పరిష్కరిస్తుందని చెప్పి ఈ ప్రభుత్వం, ఈ ప్రజాపాలన ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యులు కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కానివ్వండి, వారిని ఒకసారి నెమరేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు స్థానికంగా ఆ రోజు మొట్టమొదటిసారిగా స్థానిక సంస్థలో పోటీ చేసి ఒక జడ్పీటీసీగా గెలుపొందడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి స్థానిక సమస్యలు ఎలా ఉంటాయో నీకు తెలియదా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఆ రోజు స్థానిక సంస్థల లోపట ఆ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల సహకారంతో ఆ రోజు ఒక ఎమ్మెల్సీగా గెలుపొందడం జరిగింది. ఈరోజు గ్రామాలలో, గ్రామీణ ప్రాంతాలలో, మున్సిపాలిటీలలో, నగర పంచాయతీల్లో సమస్యలు ఏ విధంగా ఉంటాయనేది నీ విషయం తెలుసు కదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అన్ని తెలిసినోడు, అన్ని తెలిసి కూడా ఈరోజు అభివృద్ధి నోచుకోకుండా ఈరోజు గ్రామీణ ప్రాంతాలుగా ఉండేటువంటి ఈ ప్రాంతాలని వ్యవసాయ భూములుగా ఇప్పటికి కూడా వ్యవసాయం చేసుకున్నటువంటి ఈ ప్రాంతాన్ని తీసుకుపోయి ఇవాళ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో కలపడము సమంజసం కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా, న్యాయం కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. విరుద్ధంగా జీవోలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో కలపడం ఇవాళ ప్రజలు అన్యాయం అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు వచ్చినటువంటి ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, ప్రజాపాలన అని చెప్పుకునే ప్రభుత్వాన్ని ప్రజలకు దగ్గరగా వస్తారు, ప్రజల కోసం పనిచేస్తాడు, ప్రజల సమస్యలు అతి త్వరలో తీర్చడానికి ముందుంటాడు ఈ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి అనుకుంటే, ఈరోజు పాలకులకు, ప్రజాప్రతినిధులకు, ప్రజలకు దూరం చేసే ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ ప్రజలు ఏ రోజు కూడా అనుకోలేదు. ఈరోజు మా యొక్క ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి, ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతాన్ని మా యొక్క రెవెన్యూ జనరేట్ చేసే టైంలో తీసుకుపోయి హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో కలపడం అన్యాయం అని చెప్పి ఈరోజు బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలందరూ కూడా ఇది మాకెంతో అన్యాయము, ఈరోజు ఈ యొక్క మా ప్రాంతాన్ని అభివృద్ధి కుంటుపట్టే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం చేసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. ఒకసారి ఆలోచన చేయండి, మరొకసారి ఆలోచన చేయండి. అయినా చేసిర్రు, హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో కలిపిర్రు.
కలిపి ఈరోజు మా ప్రాంతాన్ని జోనల్గా విభజించి ఒక్కొక్క ప్రాంతాన్ని ఒక్కొక్క జోనల్లో ఒక 5 జోన్లు ఏర్పాటు చేసి ఈ యొక్క ప్రభుత్వం జీవో తీసి 5 జోన్లు ఏర్పాటు చేసి ఆ జోన్లో భాగంగా ఉన్నటువంటి చార్మినార్ జోన్లో మా ప్రాంతాన్ని విలీనం చేయడము ఎంతవరకు న్యాయం అని చెప్పి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను. ఈరోజు ఎంతోమంది ఆ ఓల్డ్ సిటీ అనే చార్మినార్ నుంచి ఉన్నటువంటి ప్రాంతాల నుంచి ఎంతోమంది వలసలు వచ్చి మా దగ్గర ఇల్లు నిర్మాణం చేసుకుంటా ఉన్నారు. ఇప్పుడిప్పుడే అభివృద్ధి పడతా ఉంది, ఇప్పుడిప్పుడే అందరూ అభివృద్ధి చెందుతా ఉంది, మా ప్రాంతము ఎంతో అభివృద్ధిలో ముందు పోతుందన్న టైంలో తీసుకుపోయి ఇటు జిహెచ్ఎంసి హైదరాబాదు జిహెచ్ఎంసిలో కలిపితే అట్లా కూడా ప్రజాప్రతినిధులకు నిరుద్యోగ సమస్య ఏర్పాటు చేసి సైనా ప్రజల కోసం మేమందరం ఉన్నాం. పదవులు లేకున్నా, ప్రజాప్రతినిధులు లేకున్నా ప్రజల కోసం పనిచేయడానికి, ప్రజల కోసం మెల్లవేళల ప్రజా సమస్యలు తీర్చడానికి పదవులే అవసరం లేదని చెప్పి మేము ఎప్పుడు కూడా ప్రజల కోసం పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆయన ఈరోజు ప్రజల కోసం పనిచేయాలంటే కూడా ఈ ప్రాంతాన్ని తీసుకుపోయి చార్మినార్ జోన్లలో కలపడం ఎంత అన్యాయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా అందరం కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది. అందరం కూడా ఒక వేదిక మీదకి రావాల్సిన అవసరం ఉంది. ఈరోజు అందరం కూడా వేదిక మీద రావాల్సిన అవసరం ఉంది. వచ్చి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించవలసిన అవసరం ఉంది. ఏదేమైనా సరే ఈ యొక్క ప్రాంతాన్ని చార్మినార్ జోన్లో కాకుండా ఈరోజు పక్కకున్నటువంటి మా ఎల్బీ నగర్ సంబంధించిన జోన్లో కలపవలసిన అవసరం ఉందని చెప్పి కూడా మా యొక్క ప్రజల డిమాండు, మా డిమాండే కాదు, ఇలా ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజల యొక్క, ప్రజాప్రతినిధుల యొక్క, పార్టీల నాయకుల యొక్క, ముఖ్యంగా ఈరోజు ఉన్నటువంటి మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల యొక్క ఆశయము ఈరోజు ఈ తీసుకుపోయి ఈ చార్మినార్ జోన్లో కాకుండా ఆలోచన చేసి ఎల్బీ నగర్లో జోన్లో కలపాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.